హలో ఎవ్రీవన్, ఈరోజు అవకడో టోస్ట్ ఎలా చేద్దామో చూద్దాం. ఇది అవకడో బాగా ఇలా నల్లగా ఉన్నదైతే బాగుంటుందండి, పండి ఇట్లాంటిది సెలెక్ట్ చేసుకుంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది. మధ్యలో ఇత్తనం ఉంటుంది కదా, అది తీసేయచ్చు. దీన్ని తీసి గుజ్జుని స్మాష్ చేసుకుని పెట్టుకోవాలి. అట్లానే టమోటా, క్యాప్సికమ్, ఉల్లిపాయలు వీటిలన్నిటినీ నేను ఒక బాండీలో వేసుకొని మళ్ళీ కొంచెం క్యాబేజీ తురుము అన్నీ వేసుకొని కొంచెం సాల్ట్, ఇది చిల్లీ సాసు, కొంచెం టమాటా సాస్ వేసుకొని కొంచెం ఆరిగాను వేసి ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసి ఒక 2 మినిట్స్ సాట్ చేశానండి. ఇది ఆ పచ్చివాసన అంతా పోతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు నేను నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసుకోవచ్చు బ్రెడ్ మీద. నేను నెయ్యి వేశాను. తర్వాత ఈ అవకడో స్మూతీని పైన లేయర్గా అప్లై చేసుకొని తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ స్ప్రెడ్ చేసుకోవాలి బ్రెడ్ మీద.
అలాంటి.
ఇలా అరేంజ్ చేసుకొని దానికి మధ్య కట్ చేసుకొని పచ్చిదైనా తిన్నా చాలా టేస్ట్ బాగుంటుంది. లేదా మీకు నచ్చలేదు అని అనుకుంటే కనుక ఒకసారి ఈ టోస్టర్ ఉంటుంది కదా, బ్రెడ్ టోస్టర్లు, దాన్ని ఒకసారి టోస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి కామెంట్స్లో. ఇలా టోస్ట్ చేసిన బ్రెడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీని మీద కొంచెం టమాటా సాస్ వేసాను నేను. పిల్లలైనా ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్కి క్విక్గా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అవకడో అనేది చాలా మంచిది అంటున్నారు కదా, ఇప్పుడు మనకు మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉంటున్నాయి. Thank you very much.